This is fishing yard. అది చూడండి, పెట్రోలింగ్ బోట్స్ ఇవి.
మన తమ్మానికి సీసీ కెమెరా ఉందండి.
సమ్మ సమ్మానికి సీసీటీవీ ఉందంట.
Port control
port control room ఇది.
ఇంత లేదు కదా,
అక్కడే లాస్ట్, అదే లాస్ట్, అదే లాస్ట్.
ఇది లాస్ట్ కదా.
ఇది లాస్ట్.
అలానేట్రా
అలాగే
తయారు చేస్తున్నారు చూడండి అలాగా బోట్స్.
చివరికంటే పోర్టే అన్న, మళ్ళీ అక్కడ యూటర్న్ తీసుకో.
ఆ దారి ఉన్నంతసేపు నడిచి అది ఏదో చూద్దాం.
కూర్చోబెట్టుకోండి.
చివరికి ఉంటుంది.
ఇక్కడి నుంచే మనోడు లోకల్ బాయ్ నాని వీడియో చేసేది. మొన్న ఈ మధ్య ఇక్కడే పడవలు తగలబడి కొత్త బోట్ ఎలా తయారు చేస్తున్నారు చూడండి. ఇవన్నీ కొత్త బోట్ల తయారీ. అది చూడండి దూరంగా కొత్త బోట్ల తయారీ. కొత్త బోటు తయారీ అనేది రిపేర్ ఏమో నాకు తెలిసి కదా. ఒక పాత బోటు ఇది.
ఇక్కడ దాకా ఎంట్రీ.
వలలు
ఇవేనా కాలిపోయినాయి లాస్ట్ టైం.
మొన్న కాలిపోయింది ఇవే. ఆ బోట్లు అక్కడ ఉన్నవేమో పెట్రోలింగ్, ఇతరులలోనికి రాకూడదు అంతే, తిప్పేసి ఇంక
తిప్పేసాను.
ఇక్కడ ఏముంటుందో నీళ్ళు అనుకుంటా, పోలీసు వాళ్ళదేమో.
వెళ్ళిపోవటమే. అదే ఫిషింగ్ హార్బర్.
అది ఫస్ట్ ఉంది కదా,
అదే
ఇక్కడ చేపలు ఎక్కిస్తున్నారు.
వలలు, బోట్లు, క్రేన్లు,
ఎలా తీసి తీసారా బాబు.
ఎవ్రీథింగ్ కనిపిస్తాయి ఇక్కడ. ఇదో తగలబడ్డ బోట్లు మొన్న కదా, అవే అవే.
ఇదేదో తయారు చేస్తున్నారు దాంట్లోనే.
ఇప్పుడు దాన్ని రిపేర్ చేస్తున్నారు ఇంకోటి. అదే కొత్త బోటు తయారీ. ఒక్కో బోటు నలభై నుంచి యాభై లక్షలు ఉంటుందట. జనరేటర్లు అని ఎవ్రీథింగ్.
మళ్ళీ ఏసీ పెట్ట, అట్లా ఏసీలు ఉంటాయి,
వాటికి
ఏసీలు ఉంటాయి లోపల. ఉండలేరురా బాబు ఎక్కడ ఎడారిలో. లోపలికి వెళ్ళాక గాలి లేదంట.
మనం వెళ్ళాం కదా ఏసీలో బోట్లో,
రాదా లోపలికి వెళ్ళాము మేము రామాయపట్నంలో వెళ్ళాం.
చిన్న చిన్న బోట్లు, పెద్ద పెద్ద బోట్లు, బోట్లు బోట్లు బోట్లు
రాత్రి మట్లు మంచి కాంతి.
ఎలాగైతే సాధించాం.
ఇప్పుడు ఇంకా చేపలు కొంతమంది వాళ్ళు వచ్చినప్పుడు చేపలు
బోట్లు ఇక్కడే లోకల్ బై నాని
ఎండు చేప, పచ్చి చేప
పెద్ద పెద్ద చేపలు, మామూలు పెద్ద చేపలు
ఇక్కడి నుంచే వీడియోలు చేసి పంపిస్తూ ఉంటాడు. ఇవే ఎండు చేపలు, పచ్చి చేపలు, రొయ్యలు, పీతలు.
ఎవరా
దో సరుకు చూడండి.
అటు సైడ్ షిప్
బత్తాలు కట్టేసి అలా ఎక్కించేస్తున్నారు కదా.
ఉంది బాగుంది. సెంటర్ చూసి
ఉహు.
ఇదంతా కార్మికులు, వాళ్ళలో వాళ్ళ తయారీ ఎట్టుంటుందో చూడండి. ఫిషింగ్ హార్బర్, చేపలు దేశవ్యాప్తంగా రవాణా కానీ లేకపోతే ఇంకోటి ఏదన్నా ఇక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ.
కొళ్ళు తెచ్చుకుందా?
ఏం తెచ్చుకుని అవుతున్నా
కొళ్ళు
కల్ట్
అన్నీ క్లోజ్ చేసి ఉన్నారా? మూసారు.
మధ్యాహ్నం కదా.
మధ్యాహ్నం కదా, పొద్దున్న వెళ్తూ ఉంటాయి.
అదో చేపల మార్కెట్.
బండి చూసుకో.
ఏంటంటారు వీటిని?
రొయ్యలు, మెత్తళ్ళు, చావడాలు, ఇంకేమున్నాయి? ఏం లేవు.
పీతలు, పిత్త పిలకలు ఏవో అంటారుగా.
పీతలు ఉండవు, పచ్చి ఉంటాయి పీతలు.
ఇప్పుడు పచ్చిసరుకు అది.
కాదు, ఎండినవి.
ఇది ఎండు. మామూలుగా పీత అంటే పచ్చి సరుకు, దాన్ని ఎండబెట్టడం అలాంటివి జరగదు.
పచ్చి సరే. ఆహా. అది లొంగుతుంది తిడితేనమ్మా.
ఇది బొట్ల కింద
లోపల పెద్ద ఫిష్ మార్కెట్,
ఈ లోపలంతా పచ్చి చేపలా?
ఈ చేప.
చేపల సంత. పిల్లలకు పండగ ఇక్కడ, ఇక్కడ బతకడం.
దేనికైనా పండగ.
కుక్కకు కూడా
ఎండు చేప కన్నా పచ్చి చేప అంత బాగా తింటాయి పిల్లలు కానీ కుక్కలు కానీ అన్నీ అక్కడే ఉంటాయి కదా.
పిల్ల.